ముగోరుకి వచ్చే లోపలికి మనకి రెండు యూనియన్స్ ఉన్నాయి కూడా ఇదివరకు చాలా చాలా మీకు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా అది ఏపీ యూఎస్ఎంఏ అదొక యూనియన్ ఏపీ సిఏ రెండు యూనియన్లు ఉన్నాయి నేను పోయిన కూడా చెప్పాను అందరూ కలిసి చేసుకోండి కలిసి ఉండండి యూనియన్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో ఖచ్చితంగా కూడా మీకు కూడా ఇంప్లిమెంట్స్ కరెక్ట్గా అవుతాయి అని చెప్పి కూడా నేను చెప్పాను కాకపోతే బయట రాజకీయాలు ఎట్లా ఉన్నాయో మీ మధ్యలో రాజకీయాలు అలా ఉంటాయి ఆ రాజకీయాల వల్లే ఇది కూడా జరగకుండా ఎప్పుడు కూడా ఎవరు ఎవరు కేటగిరీ వాళ్ళు డివైడ్ అవుతా ఈ విధంగా జరుగుతూ ఉంది మన వాళ్ళు చెప్పినట్టు మేజర్ సమస్య ఏదైతే ఉండేదాసి చూడండి సైకో జగన్ రెడ్డి ఆలోచన విధానం మనం ఒకసారి గమనించుకోవాలి ఉండే వసతులు ఏవైతే ఉన్నాయో దాన్ని తీసేయటం మళ్ళా కొన్నాళ్ళు అయిన తర్వాత మన కోర్టు ద్వారా ఒక్క ధర వస్తే మళ్ళా ఇవ్వటం మళ్ళా ఆయన ఏదో చేసినట్టు మళ్ళా పాత శ్లోకాలు మళ్ళీ దానికంతా కొంతమంది అత్యుత్ శాఖలు ఉంటారు కదా ఆ పార్టీలో ఏదో ఏ కొత్తగా తీసుకొచ్చి మీ అందరిని కూడా ఇబ్బందుల నుంచి కాపాడినట్టు అవన్నీ కూడా అదొక మళ్ళా యాక్షన్ అనమాట ఆ యాక్షన్ కూడా ఈరోజు అంతా మీరు చదువుకున్నారు కాబట్టి మీకు పూర్తిగా అర్థమయ్యిందనుకుంటున్నాను నేను ఎందుకంటే పది సంవత్సరాలు అదివరకి మీకు రెన్యూవల్ ఉంటుంది ఏదైనా కూడా రెన్యూవల్ అనేది రెండు సంవత్సరాలకి ఒక సంవత్సరాలకి చేస్తున్నది కాదు ఒకసారి రెన్యూవల్ చేసుకునేటప్పుడు పది సంవత్సరాలకు ఒకసారి రెన్యూ చేసుకోవాల్సిన అవసరం లేదు అదేవిధంగా ఫైర్ కానీ ఫైర్ కానీ పొల్యూషన్ కానీ సటన్ మీటర్స్ కానీ సటన్ హైట్ పోయినప్పుడే పొల్యూషన్స్ అనేవి ఉంటాయి దాన్ని కూడా అదివరకు మన తెలుగుదేశం టైంలోనే అందుకనే పెట్టాలి ఎందుకంటే స్కూల్స్ ఎక్కువ హైట్కి వెళ్ళదు ఎందుకంటే ఎక్కువ హైట్కి వెళ్ళినప్పుడు లిఫ్ట్లు కావాలి పదశులను బట్టి ఎక్కువ స్టూడెంట్స్ పైకి ఎక్కడానికి ఇబ్బంది కాబట్టి ఒక త్రీ ఫ్లోర్స్ ఉంటుంది కాబట్టి టూ ఫ్లోర్స్లోనే ఎక్కువ ఎక్కువ పర్సెంటేజ్ స్కూల్స్ ఉంటుంది పది ఫ్లోర్లు పదిహేను ఫ్లోర్లు అపార్ట్మెంట్ మాదిరి మనకు ఉండదు కాబట్టి ఫైర్ కానీ పొల్యూషన్ కానీ వెళ్ళే అవకాశాలు ఉన్నావు కాబట్టి కావాలి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం టైంలో అది పెట్టలేదు ఇతను వచ్చిన తర్వాత కావాలని చెప్పేసి దాన్ని పెట్టడం జరిగింది ఫైల్ కానీ కూడా దానివల్ల ఎంత ఇబ్బందడం మీ అందరూ కూడా తెలుసు ఎన్నిసార్లు ఆఫీసుకు పోయి ఉంటారో ఎన్నిసార్లు ఎస్బీఆర్సీలు ఏం చేసి ఉంటారో దాన్ని ఫైల్ తెచ్చుకోవడానికి అప్పులు తెచ్చుకోవడానికి ఎంత ఇబ్బందకు అనేది కూడా అందరూ కూడా మీరు రేపు తెలుగుదేశం వచ్చిన తర్వాత ఖచ్చితంగా అలాంటిది ఉండదు పాత పద్ధతి ఏదైతే ఉందో దానికి అదేవిధంగా ఇది కూడా పది సంవత్సరాలనే మీరు బోర్డుకు తిరగటం ఇవన్నీ కాదు రోడ్డుకు తిరగక ముందు ఎవరైనా ఇన్ని స్కూల్స్ మన ఒంకి వచ్చాలో అప్పటికి యాభై ఐదు స్కూల్స్ ఉన్నాయి దగ్గర అంతే కదా యాభై యాభై ఆరు స్కూల్స్ ఉన్నాయి లోకల్ కానీ కొత్త పట్నం కానీ ఎక్కడైనా పడిచిన స్కూల్స్ అన్ని కలిపి రెండు అసోసియేషన్ కలిపి యాభై ఆరు స్కూల్స్లో కొత్త పట్టణంగా ఒక ప్రెసిడెంట్ పెట్టి ఏం చెప్పారు ఎవరైనా ఊరు మాట్లాడతారు అదేవిధంగా ఎవరైనా కనీసం రోజు గంట వచ్చి కలెక్టర్కి ఏమైనా రెప్యుటేషన్ ఇచ్చారా అది కూడా ఇవాళ ఏమవుతుందంటే ఉండే స్కూలేసిపోతుంది అంతేగా ఆ నేను మీరుండ అంటే మీకు ఇబ్బంది జరిగింది మీరు మాట్లాడుకోవడానికి కూడా మీకు అప్పు లేదు అంతేగా జరుగుతుంది ఇప్పుడు మీకు ఏదైనా గవర్నమెంట్ నుంచి ఇబ్బంది జరిగింది అదివరకు గవర్నమెంట్ పది సంవత్సరాలు ఇచ్చింది ఈ సంవత్సరం మూడు సంవత్సరాల ఎందుకు మారుస్తుంది ఒకసారి ఎన్యూటీ జరిగిందని మళ్ళా నెన్యుడి ఎట్లా చేసుకుంటామని చెప్పేసి ఎవరు కూడా మాట్లాడే లేకుండా భయప్రాదన చేశారు ఈ సైకో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత మీరు కాదా నేను ఇంజనీరింగ్ కాలేజీలో మనం వచ్చారు నాకు అంటే ఇంజనీరింగ్ కాలేజీ చెప్తున్నారు కొన్ని కాలేజెస్కి ఏమో ఎనభై వేలు వేలు ఉంటే కొన్ని కాలేజెస్కి ఏమో నలభై వేలు అంటే వాళ్ళకి నలభై వేలు ఏంటి అని అడిగితే నేను ఇష్టం కాలేజీ ఉండాలా పోవాలా చేస్తే చేయండి అంతే అంతే కడితే చేస్తాం పిల్లలు అంతే కడతారు కాబట్టి అట్లా ఒక నిజంతలాగా ఆయన ఇష్ట రాజ్యంగా ఇది ఏదో ఆయన సర్కారు పాత్ర రూపంలో ఉంటాయి చూడండి కృష్ణదేవరాయలు రాజంటే జీవితకాంతం ఆయన రాజు అయిపోయిన తర్వాత పిల్లలు పిల్లలు అయిపోయిన కదా మన ఆ విధంగా ఈయనే రాజు అనుకున్నాడో ఏమో ఈరోజు ఆ విధంగా ఈరోజు రాష్ట్రాన్ని ఫ్రెష్ పట్టించాడు మూడవది కూడా ఒకటి మేజర్ ఇష్యూ వచ్చేసి ఇది కూడా ఏదైతే మనకి పవర్ ఉందో పవర్ కూడా ఈరోజు హాస్పిటల్స్కి అదే ఈ ఈరోజు కాలేజెస్ స్కూల్స్ కూడా దాని స్కేల్ కూడా పెట్టారు దాన్ని ఖచ్చితంగా అది కూడా మాట్లాడున్నాం స్కేల్ సెవెన్లోకి మనవి కూడా మారుస్తారు ఖచ్చితంగా స్కూల్స్ కాలేజీ కూడా అది కూడా మారుస్తారు అవి కూడా ఏదైతే అది కూడా జరుగుతుంది మీరు చెప్పిన దాంట్లో మళ్ళీ మనకు కావాల్సిన హెల్త్ కార్డ్స్ కూడా ఏదో కొన్ని ఇంకా పెట్టారు ఇవన్నీ చిన్న చిన్నవి మేజర్ ఇష్యూస్ ఉండేది మాత్రం మనకి ఏదైతే లెగ్యం ఉందో ఒకటి ఇబ్బంది ఉంటుంది పొల్యూషన్లో ఒకటి ఇబ్బంది ఉంటుంది అదేవిధంగా కరెంట్ పవర్ ఛార్జెస్ సామాన్యుడికే ఈరోజు ఎనిమిది సార్లు పెరిగిన తర్వాత నూట యాభై రూపాయలు వచ్చేసి ఈరోజు పదకొండు వందలు పద్నాలుగు వందలు వస్తాయి అది దాంట్లో చిన్న సామాన్యులు ఇద్దరు లేదు అలాంటిది మీ దాంట్లో స్కూల్స్లో ఎంత పెరిగి ఉంటుంది అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు దాని తగ్గట్టుగా పిల్లల స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితి అదివరకు ఏం చేసే తెలుగుదేశం టైంలో ఫీజు రీఇన్వెస్ట్మెంట్ ద్వారా డైరెక్ట్గా మీ అకౌంట్కి వచ్చాయి మీకు స్టూడెంట్స్ పదిహేను వేలు అయితే పదిహేను వేలు మీకు వచ్చే స్కూల్ పిల్లలు అదేవిధంగా కాలేజెస్ అయితే నలభై వేలు యాభై వేలు ఉంటే నలభై వేలు సంవత్సరానికి ఫీజు ఎంత వాళ్ళకి డైరెక్ట్ కాలేజీ అయితే కాబట్టి కాలేజీకి ఎక్కడ మిస్ మేనేజ్మెంట్ జరగకుండా పిల్లల ఫీజు అకౌంట్లో పడి అయితే ఇబ్బంది లేకుండా ఉండేది ఇతను ఏం చేశాడు అత్యుత్సాహంతో తీసుకొచ్చి ధనివర్ణం కింద వాళ్ళ అకౌంట్లో పేమెంట్ చేశారు అది కూడా ఏమైనా కరెక్ట్గా చేశాడా ఆరు నెలలకు ఒకసారి ఏడు నెలలకు ఒకసారి అట్లా ఎప్పుడూ లేట్గా వాళ్ళకి వేయటం ఆ టైంలో కాలేజెస్ వాళ్ళు అడగకపోవడం స్కూల్స్ వాళ్ళు వాళ్ళు దానికి వాడుకోవటం మళ్ళీ ఎగ్జామ్స్ వచ్చేటప్పుడు ఫీజు కట్టమని మీరు అడగటం లేకపోతే ఎగ్జామ్స్ కూర్చొని అన్నప్పుడు అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి అప్పుడు తీసుకొచ్చు కట్టడం లేకపోతే అది కూడా కట్టకుండా ఉండే పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే చాలా మంది మా దగ్గరకు వస్తుంటారు కదా ఫీజు కట్టాలంటే ఒకసారి చెప్పండి అంటాడు ఫీజు కట్టేది ఏంటి నేను చెప్పేది ఏంటి గవర్నమెంట్ ఫీజు కట్టాలి కదా అని చెప్పి నేను అడుగుతావాళ్ళు లేదు ఇంకా అకౌంట్లోకి రాలేదు గవర్నమెంట్ నుంచి అకౌంట్ వచ్చేసి మేము దానికే కడతాం అని చెప్పి వాళ్ళు ఎవరు అంటారు అట్లా ఒక ఉద్యోగ పద్ధతి చేశాడు కాబట్టి ఇది కూడా మనం స్ట్రీలైన్ చేసుకొని ఫీజు రింబర్స్మెంట్ ఎవరికైతే కాలేజీస్ చేయాలో అది డైరెక్ట్గా కూడా నేను తెలుగుదేశం వచ్చిన తర్వాత వాళ్ళకి వేస్తుందని చెప్పిన మీకు తెలియజేస్తున్నాం కాబట్టి ఆ ప్రాంతంలో మనం ఉండదు ఇవన్నీ కూడా ఉన్నాయి మీరే కాదు ఇంత నుంచి తాపు వ్యాపారస్తుల దాకా అందరికీ కష్ట నష్టాలు ఉంటాయి కాబట్టి దీన్ని స్థిరైన అవ్వాలంటే మీలో ధైర్యం రావాలి అదేవిధంగా ఉత్సాహం రావాలి రేపు మళ్ళా ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఉండాలి ఇది మనం ఒక పార్ట్ వన్ చూసాం పుష్ప పార్ట్ వన్ చూసాం అర్థమైనా ఉంటాను మీ అందరికీ ఎందుకంటే ఇరవై ఐదు పర్సెంటే జగన్ రెడ్డిని చూసాం అదే ఇంకా డెబ్బై ఐదు పర్సెంట్ చూస్తే ఎలా ఉంటాడో జగన్ రెడ్డి అనేది మీరు గుర్తుపెట్టుకోండి అలాంటి పరిస్థితులు తీసుకొస్తారు మీ కాలేజీ తీసుకున్న దాదాపు కాబట్టి నచ్చింది అనుకో పోలీసు వాళ్ళు వచ్చేది మీకు ఇది కాదు ఇంకో కాగితాన్ని బైక్ వెళ్ళి వెళ్ళి వెళ్తామని మీరు సదుపాయలు పెట్టి పెడతారు బైక్ వెళ్ళే కలిసి వస్తాయి అలాంటివి కూడా మా దగ్గర జరుగుతాయి ఎందుకంటే మీకు తెలుసు స్టాంపులు కానీ ఏమేమి వ్యాపించాలో ఏమేమి చేశారో అక్కడ నాకు కూడా అయితే తెలుసు కాబట్టి ఇలాంటి పరిస్థితులు కూడా అందరూ కూడా సీరియస్గా తీసుకోండి మనం తప్పు చేసినంత వరకు మనం భయపడాలి తప్పు చేయనంత వరకు మనం ధైర్యంగా ఉండాలి సమాజం కోసం నేను చదువుకున్న వాళ్ళంతా కూడా బయటికి వచ్చేటట్టు ఉండాలి ఒకరు ఇద్దరు బయటకు వస్తే ఏదైనా చేస్తారని చెప్పండి అదే కానీ యాభై ఆరు మందిలో తీవ్రవాదులు ఉంటారు కొంతమంది పోసుకుంటుంటారు ఉంటారు అలాంటి వాళ్ళు మిగతా యాభై మంది గారి బయటకు వచ్చి ఎవరి మీద నిలబడ్డాను అంటే అప్పుడు ఏ విధంగా ఉంటుందో మీరు ఆలోచించుకోండి మీరు ఒక్కొక్కరు మీ కింద దగ్గర దగ్గర మీ దగ్గర ఒక యాభై మంది పనిచేస్తున్నారు అదేవిధంగా పిల్లలు ఉన్నారు పిల్లలు తల్లిదండ్రులు ఉన్నారు ఇలా ఇందాక నేను మన సుబారాజు ఎంతమంది మీ దగ్గర అంటే రెండు వేల ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు రెండు వేల ఎనిమిది మందిలో కోసుకునే వాళ్ళు సగం మంది తీసిన సగం మంది సుబారాజు వాళ్ళ తల్లిదండ్రులు వస్తారు వాళ్ళు స్టాఫ్ వస్తారు అందరు కలిసి ఎంతమంది అవుతారు ఒకసారి రెండు మీద కూర్చుంటే ఎంతమంది అవుతారు అలాంటి యాక్టివిటీ అవసరాల కోసం మనం చేసుకోకపోతే మీరు ఇంట్లో కూర్చొని ఇబ్బందులు పట్టడం వల్ల ఉపయోగాలు ఏంటని చెప్పుకొని నేను అడుగుతున్నాను చదువుకోవడం వల్లవే తెలియదు చదువుకొని మీకు వ్యవస్థ తెలిసి అన్నీ తెలిసి ఈరోజు వాళ్ళ ఇష్టారాజ్యంగా కూర్చొని జీవోలు పంపిస్తూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు ఆలోచించుకున్నాం కాబట్టి ఇంకా సరే ఇప్పుడు దాకా అంతా కూడా రూమ్లోనే ఉన్నారు తలుపు తీస్తే ఎవరు వస్తారో భయంతో మాకు కూడా అన్నీ కూడా తెలుసు మాతో మాట్లాడకాలి కూడా భయపడతా ఆ ఇంటికి వెళ్తే కెమెరాలు ఏమైనా కనపడతా ఉన్నారో భయపడ్డా కొంతమంది ఉన్నారు ఆ భయం అయిపోయి ఇప్పుడు కొంతమంది నలభై మంది నలభై దాకా వచ్చినట్టున్నారు ఇప్పుడు నలభై ముప్పై ఐదు మంది వచ్చారు ముప్పై ఐదు నలభై మంది స్కూల్స్ దాకా వచ్చారు ఇంకా కొంతమంది అట్లానే ఉండాలి కాబట్టి రాబోయేదిక తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరమని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ అదేవిధంగా బీజేపీ మోడీ గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ వ్యవస్థ మార్పు రావాలి పరిస్థితి రాష్ట్రం పరీ విడగబడిపోయింది అందరినీ కూడా కలిసి సాధకులతో కేసులతోటి భయప్రాపన చేశారు ఈ వ్యవస్థ పైకి పోవాలి అంటే చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా కలిసారు కాబట్టి ఖచ్చితంగా రేపు అందరం బయట వాతావరణం కూడా మీ అందరికీ కూడా తెలుసు ఖచ్చితంగా నూతన దుర్పాలకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి మీ వంతు మీరు కృషి చేయండి